హాయ్ పిల్లలు, మీకు ఈరోజు మంచి కథ చెప్తాను, ఓకేనా? కథ పేరు సమయస్ఫూర్తి. సమయస్ఫూర్తి అంటే ధర్మరాజు అని ఒక అబ్బాయి ఉండేవాడు ఒక ఊర్లో. వాళ్ళ నాన్నగారు వ్యాపారం చేసేవారు. వీడు వీళ్ళ నాన్నగారికి పక్క ఊర్లో ఒక స్నేహితుడు ఉండేవాడు. అతను కూడా అక్కడ వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఈ ధర్మరాజుని వీళ్ళ నాన్నగారు పక్క ఊరికి వెళ్ళి వాళ్ళ స్నేహితుడు ఒక వస్తువు ఇస్తారు తీసుకురా అని చెప్పి చెప్తాడనమాట. సరే నాన్నగారు అని చెప్పి అంటే, జాగ్రత్త అమ్మ, దారిలో అడవి ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళి రావాలంటే ఓకే నాన్నగారు అని వెళ్తాడు. ఆ అవతల ఊరికి వెళ్తాడు. అవతల స్నేహితుని కలిస్తే ఆ నాన్నగారు స్నేహితుడు ఒక వస్తువు ఇస్తే అది పట్టుకొని వచ్చేసి దారిలో అడవి మార్గం దాటుకుంటూ వస్తూ ఉంటాడు. అతను కూడా చెప్తారు, దారిలో దొంగలు ఉంటారు, జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి అని చెప్పేసి. సరే వెళ్తాను చెప్పి అంటాడు. అడవుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వెనక్కి ఏదో అడుగులు చప్పుడు అవుతూ ఉంటుంది. అడుగులు చప్పుడు అవుతూ ఉంటుంటే ఎవరో అని చెప్పి వెనక్కి చూస్తాడు. చూసేసరికి ఎవరు కనిపించరు. అప్పుడు మళ్ళీ నడుస్తూ ఉంటాడు. మళ్ళీ వెనక్కి ఎవరో సౌండ్ వస్తూ ఉంటుంది. ఎవరో అని చెప్పి చూస్తే మరీ ఎవరు కనిపించరు. స్పీడ్గా, భయంతో స్పీడ్గా నడుస్తూ ఉంటాడు. స్పీడ్గా నడుస్తూ ఉంటుంటే అయితే ఆ వెనక్కి ఎవరో వెంట పడుతుంటే వేగంగా పరిగెడుతూ ఉంటాడు ఆ వస్తువు పట్టుకొని. అది చాలా విలువైన వస్తువు అనమాట. చాలా జాగ్రత్తగా నాన్నగారికి ఇవ్వాలి కదా. అప్పుడు ఎదురుగా ఒక సరస్సు, పెద్ద సరస్సు కనిపిస్తుంది అనమాట, నది కనిపిస్తే వీడు అప్పుడు సమయస్ఫూర్తిగా ఆలోచించి ఆ వస్తువు నడుస్తూ నడుస్తూ తుప్పల్లో పడేసి అలా నడుస్తూ వెళ్ళిపోతాడు. ఆ పడేయడం వెనక్కి దొంగ గమనించడు. అప్పుడు వాడేమొచ్చి ఆ నది దగ్గరికి రాగానే నా వస్తువులు అందులో పడిపోయి, నా వస్తువులు అందులో పడిపోయి అని చెప్పి గట్టిగా కేకలేస్తాడు. ఈలోపు ఆ దొంగ వేగంగా వచ్చి ఆ వస్తువు నేను తీస్తాను, ఎలాగైనా తీసి నీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి నదిలో దూకేస్తాడు. నదిలో దూకగానే ఈ మన ధర్మరాజు ఏమొచ్చి ఆ పొదల్లో ఎక్కడైతే పెట్టాడో ఆ వస్తువు పట్టుకుని మళ్ళీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి చాలా జాగ్రత్తగా ఆ వస్తువుని వాళ్ళ నాన్నగారికి అప్పు చెప్తాడు. ఇందులో ఏం తెలుసుకున్నారు మీరు? ఏం తెలుసుకున్నావు నీ కథలో?
సమయస్ఫూర్తి.
సమయస్ఫూర్తి అంటే ఆ టైంకి భయపడకుండా వస్తువుని ఎలాగైనా జాగ్రత్తగా కాపాడాలనే ఉద్దేశంతో ఒక మంచి ప్లాన్ వేసుకుంటాడు అనమాట. చక్కగా ప్లాన్ వేసుకుని ఆ టైంకి దొంగ నుంచి తప్పించుకుంటాడు. ఓకేనా? ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి ఈ ఛానల్ని పిల్లలు.